హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar homely delights. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది శివరాత్రి మరుసటి రోజు వ్లాగ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అమ్మ వాళ్ళ ఇల్లు ఏమంచో అక్కడే దగ్గరే అనమాట. బీచ్కి నా అమ్మ వాళ్ళ అదే మాది అమ్మ వాళ్ళది కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర. అయితే అలాగే వచ్చాం కదా అని చెప్పేసి ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. చూడండి, అయినా సరే ఎంతమంది జనం ఉన్నారు, ఇంకా స్నానాలు చేస్తూనే ఉన్నారు. శివరాత్రి మరుసటి రోజు కదా, ఇంకా స్నానాలు చేస్తూనే ఉన్నారు. మేమైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వచ్చేస్తాం అనేసి అనేసుకుని వెళ్ళాము. కానీ పిల్లలు మాత్రం గోల గోల పెట్టేస్తున్నారు, బీచ్లోకి వెళ్ళి స్నానం చేద్దాం స్నానం చేద్దాం అనేసి. అయినా సరే అవ్వదు అని చెప్పేసి ఇంకా కాళ్ళు చేతులు ఒకటే కడుక్కొని కొంచెం వాటర్ నెత్తి మీద జల్లుకొని వచ్చేసామన్నమాట. చూడండి, కుక్కలకు కూడా స్నానాలు చేయించేస్తున్నారు. మా హస్బెండ్ నుంచి పిల్లలు గోల పెడుతుంటే ఏట్రా బాబు వెళ్ళాలా వద్దా అన్నట్టు చూస్తున్నారు. తనకి ఈ వీడియోలు అవి ఏమి ఇష్టం ఉండవు అనమాట, అందుకే బుర్రని తిప్పేసుకుంటున్నారు. మా పిల్లలు మాత్రం ఊరుకో అబ్బా వెళ్దాం వెళ్దాం అని బీచ్లో గోల గోల పెట్టేస్తున్నారు అనమాట. అయితే వాళ్ళిద్దరు వెళ్తుంటే మా హస్బెండ్ నుంచుంటే వెళ్ళు పిల్లలు వెళ్తున్నారని చెప్పేసి అంటే అతను కూడా వెనకాతలు వెళ్తున్నారు. చూసారా వెళ్తున్నారు, కాళ్ళకి ఒకటి కడుక్కొని వచ్చేద్దాం అనేసి వెళ్తున్నారు. అలలు రాబోతుడికి మా అబ్బాయిలు అయితే ఇద్దరు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ డాడీ అయితే ఉన్నారని చెప్పేసి మళ్ళీ ముందుకొచ్చి మా చిన్నోడు పరిగెట్టుకొని వస్తున్నాడు. చూస్తున్నారా, ఇంకా ఫోర్ ఈవినింగ్ ఫోర్ అయినా అసలు జనం అనేది తగ్గలేదండి బాబు. మా పెద్ద అబ్బాయి అయితే అదిగో ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఈ ప్రతి ఇయరు శివరాత్రి మరుసటి రోజు బీచ్ స్థానానికి వెళ్ళేవాళ్ళమండి. కాకపోతే ఈసారి అనేది ఇంకా ఈవినింగ్ త్రీ అయిపోయింది. అయినా సరే మాది అనకాపల్లి కదా, అందువల్ల ఏంటంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి మళ్ళీ మేము తొందరగా రిటర్న్ అయిపోతున్నాం. ఫోర్ ఓ క్లాక్కి అయిపోయింది అప్పటికే, ఫోర్ ఫోర్ థర్టీ అయిపోతుంది. అయితే అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. మా అబ్బాయి ఏంచో ఏదైనా తిందాం మమ్మీ, ఏదైనా తిందాం మమ్మీ అని చెప్తున్నాడు అనమాట. కానీ వాళ్ళ డాడీ అయితే ఏమీ కొనలేదు. మళ్ళీ కొంచెం మీదకి వచ్చేసరికి అక్కడ మురి మిక్సర్ బండి అనేది ఉంది. కనీసం మురి మిక్సర్ అయినా కొనమంటే మా హస్బెండ్ ఏమో మురి మిక్సర్ కొనలేదు. ఇంకా అలా కాదు కనీసం మొక్కజొన్న పొత్తైనా కొనని చెప్పేసి అన్నానమాట. అలా చూస్తున్నారా, అక్కడ సబ్మెరీన్ ఉందండి. సబ్మెరీన్ అలాగా వీడియో తీస్తున్నాను.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అనేవి ఉన్నాయి. చూసి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. చూస్తున్నారా, అక్కడ కోకోనట్ ట్రీస్ పెడుతున్నారు కదండి, అక్కడ కూర్చుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ చెట్లు అవన్నీ అన్నీ బాగున్నాయని చెప్పేసి అలా వీడియో అనేది తీసాను. ముందుకు వచ్చేసరికి ఇంకా మొక్కజొన్న పోతు బండి మొక్కజొన్న పోతు అమ్ముతున్నారు అక్కడ. తీసుకున్నాను. ఫుల్గా నిమ్మకాయ, ఉప్పు, కారం అనేది బాగా పెట్టారండి. ఒకటి తీసుకున్నాను నేను, ఇంకోటి మా అబ్బాయికి, ఇద్దరు అబ్బాయిలకి ఏమంచో ఆఫ్ ఆఫ్ చేశాను అనమాట. చాలా రోజులు అయిపోయిందండి స్వీట్ కార్న్ తిని. కొంచెం ముందుకు వచ్చేసరికి కాళీమాత టెంపుల్ కనిపించింది. వీడియో తీద్దాం కొంచెం అనేసరికి అక్కడ లారీ అనేది అడ్డొస్తుంది. చూస్తున్నారా, ఎన్ని రోజులు అయిపోయింది తెలుసండి టెంపుల్కి వెళ్ళి. టెంపుల్కి వెళ్ళకూడదని చెప్పేసి ఆగిపోయాను అనమాట. మా అత్తయ్య గారు చనిపోయారు. ఇది నావీ నావీల్ డే క్యాంటీన్ అండి. ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతున్నాము. నా మొక్కజొన్న అయితే మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది. కారం కారంగా ఉండేసరికి మొత్తం ముక్కులో నుంచి కూడా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇది ఇలాగ చూస్తున్నారు కదా, ఇలా మేము స్ట్రైట్గా వెళ్తున్నాము. మాకు లెఫ్ట్ సైడు జెట్టి ఉంటుందండి. అమ్మాళ్ళ ఇంటికి దగ్గరే జెట్టి అనమాట. చాలా రకాల ఫిషెస్ అదిగో చూస్తున్నారా, అవే అనమాట. ఇది మా చిన్నప్పుడు చదువుకున్న మా స్కూల్ అండి. అలా ఏదో జస్ట్ వీడియో తీసాను. అమ్మాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వెళ్ళి అమ్మాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బ్యాగ్ అది ఉంది. మా హస్బెండ్ మొబైల్ వదిలేశారనమాట. అవి రెండు తీసుకొని మా ఇంటికైతే చాలా అయిపోతాము. అమ్మని కింద నుంచి పిలిస్తే పలకలేదు, అందుకే మేడ మీదకి వచ్చాను. మేడ మీద అమ్మ బట్టలు ఆరేస్తుంది పై డాబా మీద. అందుకని చెప్పేసి తాళాలు బయట స్విచ్ బోర్డ్ మీద పెడితేనే తీసుకొని నేను బ్యాగు, మొబైల్ ఫోను రెండు తీసుకొని కిందకి మళ్ళీ దిగిపోయాను. ఇంతలోపటికి అమ్మ అనేది వచ్చేసింది మేడ మీద బట్టలు ఆరేసేసి. ఇదేంటి అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఫోన్ అక్కడ ఛార్జింగ్ పెట్టేసి ఉండిపోయింది. మొబైలు, బ్యాగు రెండు తీసేసుకొని బయటికి వచ్చేస్తుంటే అమ్మ కూడా వచ్చేసింది. లోపు పిల్లలకు చెప్తుందనమాట, అమ్మమ్మకి బాయ్ చెప్పండి అని చెప్పేసి పిల్లలకి చెప్తుంది అనమాట. ఆ అమ్మ ఏమంచో లోపల ఉంది ఇంట్లోని, వాళ్ళ అమ్మమ్మకి బాయ్ చెప్తున్నారు.
ఇలా స్టెప్స్ దిగేసి వచ్చేటప్పటికి ఇంతలో మా బాబాయ్ కూడా ఆగమ్మ అనేసి అంటేను పిల్లలకి ఏమంచో డబ్బులు ఇస్తున్నారనమాట. ఇద్దరు నేను బయటకు వచ్చేస్తుంటే మా బాబాయ్ మా అమ్మ ఇద్దరు కూడా వస్తున్నారు. అమ్మ ఏమంచి ఎదురొచ్చింది, వెళ్ళిపోతున్నాం. ఇద్దరు మనవల్ని ముద్దులాడుతుందనమాట. ఏంటో అండి, మా అమ్మకైతే ఇద్దరం కూతుళ్ళే అండి. పిల్లలు కూతురు అయినందుకు మాకు అయితే ఇద్దరు కొడుకులే, మా చెల్లికి కూడా బాబే అనమాట. కొంచెం ముందుకు వచ్చేసరికి మళ్ళీ విశాఖ డైరీకి వచ్చాము. షీలానగర్ దగ్గర ఉంటుంది కదండి విశాఖ డైరీ. వచ్చి ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంటుందండి, నాకైతే చాలా చాలా ఇష్టం. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే. ఇంతలో పట్టుకు మళ్ళీ మా హస్బెండ్ ఏమంచో పిల్లల కోసం ఏమిచో బిస్కెట్స్నా అండ్ మా తినడం కోసం ఏమిచో మిల్క్ కేక్ ఉంటుంది కదండి, మైసూర్ పాకు లాంటిది మిల్క్ కేక్, అది కూడా తీసుకున్నారు. మా పిల్లలు ఏమంచో ఏదో ఫోటో తీస్తున్నానేమో అనుకొని మూతులు తుడిచేసుకుంటున్నారనమాట. లేదురా వీడియో అని చెప్పేసరికి మళ్ళీ మీతోటి హాయ్ హాయ్ అని చెప్తారు. చూస్తున్నారా, హాయ్ అని చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి. అదిగోండి మా హస్బెండ్ అక్కడ ఇంకా క్యూలోనే ఉన్నారు, ఇంకా రాలేదు. చూస్తున్నారు కదండి, అగో బిస్కెట్స్ తీసుకున్నారు. అండ్ మజ్జిగ ప్యాకెట్లు ఉంటాయి కదండి, మజ్జిగ ప్యాకెట్లు కూడా తీసుకున్నారనమాట. మిల్క్ కేక్ ఒకటి, మజ్జిగ ప్యాకెట్లు అయితే అక్కడే తాగేసాము, అయిపోయాయి. బటర్ మిల్క్ ఇవన్నీ కలిపి ఏంచో మా హస్బెండ్ ఏంచో బ్యాగ్లో పెడుతున్నారనమాట. ఇదేనండి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మనం మన ఇంటికనే మా ఇంటికనేది మేము వెళ్ళిపోతున్నాం. బండి అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అనకాపల్లి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఇంకో వ్లాగ్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బాయ్.